సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని సాకి చెరువు, తిమ్మక్క చెరువులో మత్స్యశాఖ ఆధ్వర్యంలో మూడు లక్షల యాభై వేల చేప పిల్లలను ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి విడుదల చేశారు. అనంతరం పార్టీ గ్రామ ముఖద్వారం వైకుంఠ రథాన్ని ఆయన ప్రారంభించారు. వెలమల గ్రామంలో నరేందర్ రెడ్డి మాజీ సర్పంచ్ ఆధ్వర్యంలో బ్యాడ్మింటన్ కోర్టును ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. ముదిరాజులకు వంద శాతం సబ్సిడీతో ఉచితంగా చేప పిల్లలను అందజేశామని ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి అన్నారు.
వాళ్ళని కాపాడే విధంగా, రాష్ట్రంలో ఉన్న ప్రతి కులవృత్తులను కాపాడే విధంగా ఈరోజు మత్స్యకారులను, గొర్రెల కాపరులను వాళ్ళని కాపాడుకునే విధంగా ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో సాకి చెరువు, తిమ్మక చెరువులో చేప పిల్లల పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. దీన్ని పూర్తి స్థాయిలో దాని ఆధారపడి బతికే రైతులందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నా. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గారు కుమార్ యాదవ్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ్ కుమార్ గారు, స్థానిక ముద్రా సంఘం అధ్యక్షుడు నివార్తిదేవ్ గారు, పెద్దలు ఎట్టన్న గారు, మత్స్యకార సంఘం అధ్యక్షుడు సీన్ గారు, రాము గారు, ఈ ఫ్యామిలీస్ అంతా ఈ చెరువు మీద ఆధారపడి బతికే రైతులు. వారు పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఇచ్చిన సాయాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు సాగాలని కోరుతా ఉన్నాం.
ఎన్ని చేప?
ఈరోజు సాకి చెరువుకు మూడు లక్షలు, తుమ్మక చెరువుకు యాభై వేలు, మూడు లక్షల యాభై వేలు. ఒక్క చేప పిల్ల ఒక రూపాయి ముప్పై పైసలు, ఇంచుమించు ఏడు లక్షల రూపాయలు, ఆరు నుంచి ఏడు లక్షల రూపాయల విలువ కలిగిన చేప పిల్ల.